హాయ్ అండి, నేను మీ కవితని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నార్మల్గా మా వీడియోస్లో మా డాబా పైన ఉన్న roofgarden చూసే ఉంటారు. ఒకసారి మళ్ళీ చూపిస్తాను పదండి.
మనం ఇంట్లోనే కొంచెం శ్రద్ధ పెడితే తోటకూర, పాలకూర, పుదీనా, mullangi, చామకూర, మెంతికూర, గోంగూర, గంగవేల కూర ఇలా చక్కగా ఇంట్లోనే పండించుకోవచ్చు.
యాక్చువల్గా ఈ సెట్టింగ్ వచ్చేసి మేము కూరగాయ మొక్కలు, ఆకుకూరలు అవన్నీ పండించడానికి చేసుకున్నాము. అయితే ఇప్పుడు సమ్మర్ కదండి, ఆకుకూరలు వేసుకుంటే అంత ఇదిగా నిలబడట్లేదు. అందుకే కొన్ని mullangi గింజలు ఉంటే mullangi గింజలు వేసానండి. ఇవే mullangi గింజలు. mullangi అంటే చీ బాగోదేమో అని అనుకునేరు, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. దీంతో కూర చేసుకుంటే అదండి. mullangi అంటే raddish. ఒక్కసారి చూద్దామా? మాకు gardening అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. మా ఇంటి చుట్టూ కూడా చాలా మొక్కలు వేసుకున్నాము. పూల మొక్కలని, కూరగాయ మొక్కలని ఇంకా చాలా వేసుకున్నాము. ఇదిగోండి టమాటాలు వేసాను చూడండి, ఎన్ని టమాటాలు వచ్చాయి. మన చెట్టుకి ఒక కాయ కాసినా అది ఎంతో తృప్తినిస్తుంది కదండి, కాదంటారా? ఇంట్లో పూజకి ఒక్క పువ్వు కూడా బయట నుంచి కొనుక్కోమండి. ఇదిగోండి ఇది mullangi మొక్కే. దుంప ఫస్ట్ తీయాలంటే ఫస్ట్ నీళ్ళు పోసామనుకో కొంచెము, అది నీళ్ళకి కొద్దిగా రూట్స్ లూజ్ అయ్యి ఈజీగా వస్తుంది అనమాట తీయడానికి. ఇదిగో
ఇందులో కూడా కొన్ని గింజలు వేసాను, ఇందులో కూడా కొన్ని mullangi మొక్కలు వచ్చాయి. ఏవి ముదురుగా ఉన్నాయో అవి తీస్తున్నాను ఇప్పుడు. ముల్లంగితో కూర అంత బాగోదని అనుకునేరు, వగరుగా ఉంటుంది, చేదుగా ఉంటుందని కొంతమంది అభిప్రాయం. కాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. కుదిరినప్పుడు దీంతో కూర ఎలా చేయాలో కూడా వీడియో చేసి పెడతాను.
ఇదిగోండి
లేత లేతవి ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఏవైతే ముదురయ్యో అవే తీసాను చూడండి. mullangi సర్వరోగ నివారణగా పనిచేస్తుంది.
ఇది చూడండి, ఇదంతా పుదీనా అండి. బిర్యానీలో వేసుకుంటాం కదా, అదే mint. చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి పుదీనా. సమ్మర్ అయిపోయిన తర్వాత వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదండి, అప్పుడు మళ్ళీ ఆకుకూరలు అన్నీ వేసుకోవచ్చు. మనకి ఆకుకూరలు అమ్ముతుంటారు కదండి, కొన్ని వేర్లు వస్తుంటాయి దానికి. ఆ వేరుతో పాటు తీసుకొచ్చి పెట్టినా సరే ఈజీగా మంచిగా స్ప్రెడ్ అవుతుందండి, చాలా బాగుంటుంది. బయట నుంచి ఏం కొనుక్కోకర్లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ ఆకుకూరలు వచ్చేసే వరకు ఏంటంటే పక్కన మురికి కాలువలలో వాటి పక్కన పండిస్తూ ఉంటారు. మనమే ఇంట్లో పండించుకున్నాం అనుకో ఏ గొడవ ఉండదు, చక్కగా హైజీనిక్గా ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది కదండి.
Thank you. Me Kavitha.